మీరు దేవుని వాక్యాన్ని పొందారు, గైకొనలేదు. మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞల్ని గైకొంటారు. ఆజ్ఞలు గైకొనటమే మీరు నన్ను ప్రేమిస్తున్నారు అనడానికి రుజువు. మొదటి యోహాను రెండు మూడు, మనము ఆయన ఆజ్ఞలు గైకొనిన ఎడల దీని వలననే ఆయన బిడ్డలమని లోకము తెలుసుకుంటుంది. చప్పట్లు ఇప్పుడు కొట్టాలి. నువ్వు దేవుని బిడ్డవని ఎలా తెలుస్తుంది? ప్రైజ్ the lord అని బ్యాడ్జ్ పెట్టుకుంటేనా? ప్రైజ్ the lord అని మెళ్ళో సిలువ, ప్రైజ్ the lord అని మొళ్ళో సిలువ, చేతికి సిలువ, టోపీకి సిలువ, టీ షర్ట్ మీద సిలువ. నువ్వు క్రైస్తవుడవు అని ఎలా తెలుస్తుంది అంటే నువ్వు అనుకుంటున్న పద్ధతి ఇది. బ్రేస్లెట్కి సిలువ, మంగళసూత్రంలో సిలువ, మెళ్ళో సిలువ, మొళ్ళో సిలువ, చేతికి సిలువ, ఇంటి మీద సిలువ, ఇంట్లో సిలువ, ఎక్కడ పడితే అక్కడ ఈ గుర్తులు పెట్టుకొని నువ్వు బ్రాస్లెట్లో సిలువ గుర్తు వేసుకుని బయటకు కనిపిస్తుంటే నువ్వు దేవుని బిడ్డవని తెలియదట. మరి నువ్వు దేవుని బిడ్డవని ఎలా తెలుస్తుందంటే మనము ఆయన ఆజ్ఞలు గైకొనిన ఎడల, ఆయన మాట విన్నట్లయితే మనం ఆయన ఎరిగి ఉన్న దేవుని పిల్లలమని లోకము తెలుసుకుంటుంది.